శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నేను చేసిన వీడియో మీద ఎవరో అంటారు, మీరు అసలు ఏం చెప్ప పాత వీడియో కదా, అందరూ మనకంటూ మనం ఒక ప్రపంచం సృష్టించుకోవాలి ఆడవాళ్ళం కొంత వయసు వచ్చిన తర్వాత అని వీడియో చేశాను కదా. దానికి చాలామంది రెస్పాండ్ అయ్యారు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరూ కనెక్ట్ అయ్యారు. అయితే వాళ్ళు అంటారు, మీరు చెప్పిన దాంట్లో అసలు క్లారిటీ లేదు, మీకైనా క్లారిటీ ఉందా, అసలు క్లారిటీగా చెప్పారా అని ఏంటో చెప్పారు. మరి మరి వాళ్ళకి ఏమర్థం అవ్వలేదో ఏంటో నాకు తెలీదు. నేను నా ఉద్దేశం ఏమిటంటే, కొంత వయసు అయ్యి ఇంట్లో బాధ్యతలు అవి తగ్గిన తర్వాత పిల్లలు పెద్ద అయ్యాక మనకంటూ మొదటి నుంచి కూడా ఉండాలి. కనీసం అప్పుడైనా మన చిన్నప్పుడు వదిలేసిన పెయింటింగ్లో, కుట్లు, అల్లికలో, లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే దగ్గరగా వాళ్ళతో ఏమైనా కానీ వ్యాపకం ఏదైనా పెట్టుకుని ఉంటే జీవితం చక్కగా ఫుల్ఫిల్ అవుతుంది. అంతేగాని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే లైఫ్ అంతా శూన్యంగా ఉన్నట్టు ఉంటుంది, ఏదో పని పాట లేనట్టు. ఇంట్లో పని చూసుకోవడం, ఇంకో యావకేషన్ కూడా ఏదైనా ఉండాలి అని చెప్పాను. అది ఆడవాళ్ళందరూ నలభై దాటిన ఆడవాళ్ళందరికీ అర్థమైంది. మరి మీకు ఎందుకు క్లారిటీ రాలేదు అన్నది మరి నాకు తెలియడం లేదు. తర్వాత నెక్స్ట్ ఇంకోళ్ళు వచ్చి శేషు అన్నారు వాళ్ళ పేరు, మీతో ఫ్రెండ్షిప్ చేయొచ్చా అన్నారు. మరి ఆడవ మగవ శేషు అంటే నాకు తెలియలేదు, అది విషయం. తర్వాత నెంబర్ ఇవ్వచ్చు కదా, చిన్న ఫోనే కదా అంటారు. చిన్న ఫోను పెద్ద ఫోను ఏమిటి ఫోన్కి? అయినా నా ఫోన్ ఎలాంటిదో వాళ్ళకి ఎలా తెలుస్తుంది, తెలియదు కదా. అక్కడ నెంబర్ ఇచ్చి నేను మాట్లాడితే ఇప్పుడు రకరకాల ఫేక్ కాల్స్ వస్తున్నాయి, బోల్డ్ కాల్స్ వస్తాయి, బోల్డ్ స్పామ్ కాల్స్ వస్తూ ఉంటాయి తెల్లారులేస్తే, ఏవి ఏవో తెలియదు. ఒకసారి నేను వన్స్ ఆఫ్ ఆల్ నెంబర్ అంటూ ఇస్తే నేను నన్ను చాలామంది అడుగుతారు, అందరికీ ఇవ్వాలి కదా, అందరూ అభిమానించే వాళ్ళే. అవి మా వారు అది అంత ఇది అవ్వలేదు, ఎందుకు మామూలుగా కామెంట్స్ చేస్తున్నారు కదా, మెసేజ్ ఇస్తున్నావు కదా, నువ్వు రెస్పాండ్ అవుతున్నావు కదా వెంటనే, నెంబర్స్ అవన్నీ ఎందుకు అన్నట్లు చెప్పారు. ఈ రోజుల్లో అంత ఇది కాదు అన్నట్టు, పెద్ద చిన్న అని కాదు, పెద్ద ఇది ప్రిఫరబుల్ కాదు అన్నట్టు. అందుకని నేను ఎవరికి నెంబర్ ఇవ్వలేదు, వేరే అన్యథా భావించకండి. మీరందరూ నాకు ఎంతో అభిమానించి వాళ్ళు నన్ను, నాకు మీరంటే ఎంతో ఇష్టం. నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేసిన తర్వాత కామెంట్స్ అన్నీ నేను వెంట వెంటనే చూస్తాను. ఎప్పుడో తర్వాత ఒక టైం పెట్టుకుని కూడా నేను చూడను, మధ్య మధ్యలో ఫోన్ చూసి నేను వెంటనే రెస్పాండ్ అయ్యి అందరికీ జవాబిస్తూ ఉంటాను. అందుకని అలా కామెంట్స్ రూపంలో మీకు ఎప్పుడు నేను అందుబాటులో ఉంటాను. నేను నెంబర్ ఇవ్వలేదని ఏమీ అనుకోవద్దు ఎవరు. ఇంకా ఈరోజు టాపిక్లోకి వచ్చేద్దామా మరి. ఇప్పుడు నేను మనకంటూ ఒక ప్రపంచం సృష్టించుకోవాలి ఇలా చెప్పాను కదా. నా ఉద్దేశం ఆడవాళ్ళు వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి కావాల్సిన పనులు చేస్తూనే ఇబ్బంది పడకుండా బయటకు వెళ్ళి వాళ్ళు ఏమైనా బయటకు వెళ్ళొచ్చు. అలా కాకుండా ఇంట్లోనే ఏమైనా మనకు కావాల్సిన దాని మీద మంచి పుస్తకాలు చదువుకోవడము, మంచి ఎన్నో అత్యుత్తమమైన గ్రంథాలు ఉంటాయి అవన్నీ చదువుకోవడము, పెయింటింగ్ వచ్చిన వాళ్ళు పెయింటింగ్ వేసుకోవడము, సంగీత సాధన వదిలేసిన వాళ్ళు మళ్ళీ దాన్ని సాధన చేసుకుంటూ ఉండడము, కుట్లు అల్లికలు వచ్చిన వాళ్ళు అవన్నీ చేసుకుంటూ ఉండడం. మనకంటూ మనకు ఒక లైఫ్ ఉండాలి. ఏదో వంట చేసాక ఖాళీగా ఉన్నట్టు కనపడతాం వాళ్ళకి, మగవాళ్ళకి. అలా ఉండకూడదు. మన పనిలో మనం ఉన్నట్టు బిజీగా ఉండాలి. అలా అని వాళ్ళని ఏమి తక్కువ చెయ్యొద్దు అని నా ఉద్దేశం. భార్యాభర్తలు ఎప్పుడు భార్య ఎలా ఉన్నా భర్త భార్య ఇద్దరు ఒకరికొకరు సర్దుకుపోయి అనుగుణంగా ఉండాలండి. ఎంత వయసు వచ్చినా పెళ్ళైనప్పటి నుంచి చివరి వరకు. అమ్మవారు సాక్షాత్తు ఆ ఆదిపరాశక్తి దుర్గాదేవి, ఆవిడ ఈ సృష్టికే శక్తి స్వరూపిణి. ఆ తల్లి లేకపోతే ఎవరికి శక్తి అన్నదే లేదు. అంతటి మహాశక్తి ఆ పరమశివుడిలో సగభాగమై ఒదిగి ఉంటుంది ఆ తల్లి. అదొక్కటి చాలండి మనం నేర్చుకుందుకు. ఆ తల్లికి ఎదురుందా? ఆ శక్తికి ఎదురుందా? అలాంటిది ఆవిడ ఆ ఈశ్వరునిలో సగభాగమయ్యి ఆయనలో అలా ఒదిగి ఉంటుంది ఆవిడ. ఆవిడని చూసి మనం నేర్చుకోవాలి. భర్తను ఎదిరించేసేయడం, జవాబు చెప్పేసేయడం అంటే నేను దుష్టులు దుర్మార్గులు అయిన భర్తల గురించి చెప్పట్లేదండి. మామూలుగా చిన్న చిన్న లోపాలు ఉండి ఎవరికైనా ఉన్నా ఆ భర్తని అంత ఎదిరించేసేసి పెద్దవాళ్ళు కూడా దెబ్బలాడేసుకుంటూ ఉంటారు. అలా వద్దు. దుర్మార్గులు కొట్టేసి వాళ్ళు, హింసించి వాళ్ళు ఇప్పుడు ఉండడం లేదు నన్ను అయితే. అంటే ఇప్పుడు కూడా కొంతమంది ఉంటున్నారు, చాలా బాధలు పెడుతున్నారు అంటున్నారు, కానీ విడిపోతున్నారు కదా. ఒకప్పుడైతే విడిపోయి అవకాశం ఉండేది కాదు. అలాంటి మొగుడిని తప్పనిసరిగా భరించి తీరవలసి వచ్చింది. ఇప్పుడు అంత సర్దుకుపోయి ఎవరూ ఉండలేదు, తేడాపాడాగా ఉంటే వదిలేస్తున్నారు. అలా కాకుండా నలభై ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా సమస్యలు ఉంటాయి. మొగుడితో, మొగుడికి నస ఎక్కువైపోయో, లేకపోతే వాళ్ళకి పెళ్ళాలను అస్తమానం ఏదో ఒకటి చెప్తోందని వాళ్ళు విసుక్కుని ఉండడం. అలాగా భార్య వద్దు, భర్త వద్దు, అర్ధనారీశ్వర తత్వానికి ప్రతీక మన దాంపత్య జీవితమేనండి. ఒకళ్ళకొకళ్ళు, నేను చెప్పాను నిన్న చూసారా, అడ్జస్టబుల్ మెంటాలిటీ అని. ఆ ఆది దంపతులంత ప్రేమ మనకు లేకపోయినా మనం సామాన్య మానవులం కాబట్టి ఆ తల్లిదండ్రులతో పోల్చుకునే అర్హత మనకు లేదు. కానీ అందులోని అంతరార్థం ఒకళ్ళకొకళ్ళు కలిసిమెలిసి ఉండాలి అని చెప్పి దాని అర్థం. మనకంటూ ఏదో యావగేషన్ నేను చూసుకోమన్నాను కదా అని చెప్పి నా పనిలో నేను ఉన్నాను, మీరే చూసుకోండి, మీరే కాఫీ వెచ్చబెట్టుకోండి, అలా కాకుండా మన పని మనం వాళ్ళ ఇంట్లో లేనప్పుడు, మనకి బోర్గా ఉన్నప్పుడు మన పని మనం చేసుకుంటూ, ఇంకా ఆ ఏజ్కి వచ్చేటప్పుడు భార్యాభర్త ఇద్దరే ఉంటారు కదా, ఇంకా బోల్డ్ పని ఉండదు. ఎప్పుడైనా మళ్ళీ పిల్లలు వచ్చినప్పుడు, ఎప్పుడైనా బంధువులు వచ్చినప్పుడు తప్ప. ఇప్పుడు బంధువులు వాళ్ళు ఇంటికి వచ్చినా అన్నీ బయట నుంచి తెప్పించేసుకుంటున్నారు, ఎవరు ఇది అంత హైరాణ పడి చేయట్లేదు.
కానీ దానికి తగ్గట్టు ఎవరిని అనుకుందుకు కూడా లేదండి. చాలామందికి ఎవరికి ఓపికలు ఉండడం లేదు, కాళ్ళు లాగేస్తున్నాయి, తొందరగా నీరసపడిపోతున్నారు ఆడవాళ్ళు. ఈ కల్తీల ప్రభావం లేకపోతే తొందరగా మెనోపాజ్ వచ్చేయడం వల్ల ఏమో తెలియదు, కానీ ఆడవాళ్ళు చాలా వరకు వీక్గానే ఉంటున్నారు. అదే ఎక్కువ మంది వస్తే బయట నుంచి తెప్పించుకుంటున్నారు. ఎవరి వీలు వాళ్ళది, దాన్ని బట్టి చేసుకోండి. కానీ మన పని మనం చూసుకోండి. మనకంటూ ఒక ప్రపంచం ఉండాలి అంటే భర్తని ఎదిరించమని కాదు నా ఉద్దేశం. అంటే రకరకాల సందేహాలు, రకరకాల కామెంట్లు వస్తున్నాయి, దానికోసం నేను ఇంత వివరణగా చెప్పడం జరుగుతుంది. చెప్పానుగా, అమ్మవారి శక్తి స్వరూపుడైనా ఆయనలో ఒదిగి ఎలా ఉంటుందో మనం కూడా మన భర్తకి గౌరవం ఇచ్చి, ఆయన మాటకు గౌరవం ఇచ్చి, ఆయనతో కలిసి మనం ఉన్నప్పుడే మన గౌరవం ఉంటుందండి. మనం కుటుంబ విలువను కూడా నిలిపినట్టు అవుతాం. ప్రతిదానికి భర్తను పట్టుకు సాధించేయకూడదు. వాళ్ళు నా వాళ్ళకు కూడా చాదస్తం ఎక్కువైపోతుందండి, వాళ్ళు విసిగిచ్చేస్తారు. ఏమన్నాను మీకు చిన్న ఉదాహరణ చెప్పనా? మా వారు ఆయన పుస్తకాల ధోరణిలో పడిపోయి ఆయన ఫైల్స్ అవి రాసుకుంటున్నారు అనుకోండి, మా ఒంటిల్లు హాలు దగ్గర దగ్గరగానే ఉంటాయి. నేను ఇక్కడి నుంచి ఏదో పిలుస్తూ ఉంటాను, ఆయనకు వినిపించదు. ఎన్నిసార్లు చెప్పినా వినిపించరు ఏంటి అంటే ఆయనకి వచ్చేస్తుంది కోపం. ఏం చేయమంటా, నేను పెద్దవాడిని అయిపోతాను, నాకు చెవుడు వచ్చేసింది సరేనా అని ఒక కరుపు అరుస్తారు. నాకు వినపడలేదు అంటే పోయేదానికి అంత ఇరిటేట్ అయిపోవడం ఎందుకు, అయిపోతారు. నాకు కూడా చాలా కోపం వస్తుంది. కానీ మా ఫ్లోరు సెల్లా కింద ఉంటుంది, అందరికీ వినపడుతుంది. అందరూ కార్లు తుడుచుకుంటూనే ఏదో పనిలో ఉంటారు. తిరిగి నేను కూడా గట్టిగా మాట్లాడాను అనుకోండి, బాగుండదు కదా. ఆయన అంత ఇరిటేట్ అయిపోవాల్సిన అవసరం ఏముంది అసలు, ఏమో నాకు వినిపించలేదు అనాలి. ఒక్కోసారి అంటారులేండి, కానీ ఆయన వర్క్లో ఆయన ఉండి పిచ్చి అరుపు వచ్చేస్తారు ఒక అరుపు. పెద్దవాడిని అయిపోతున్నాను కదా, ఏదో నేను ఏదో ఆయన్ని ముసలివాడిని చేసేసి ముసలాడికి వచ్చేసినంత చెవుడు వచ్చేసినట్టు ఇరిటేట్ అయిపోతారు ఒక్కోసారి. అంటే ఆయన పని ఒత్తిడిలో అయ్యి ఉండొచ్చు, కానీ నాకు కూడా చిరాకు వస్తుంది అలాంటప్పుడు, అంత అరుపు అరవాలా అని. కానీ సంయమనం పాటించాలి. ఇద్దరు అరిచేసుకున్నారనుకోండి ఏం బాగుంటుంది, చూసి వాళ్ళకి విని వాళ్ళకి బాగుండదు కదా, అసహ్యంగా ఉంటుంది. ఇంత చేసి ఐదు నిమిషాలు పోయాక ఎందుకండి అంత గట్టిగా అరిచారు ఇందాక అంటే, అరిచానా ఏమోనమ్మా ఏదో పని ఒత్తిడిలో ఉన్నాను, నాకు విసుగ్గా ఉంది, ఏదో కాగితం కనపడలేదు అని సౌమ్యంగా మాట్లాడతారు. కానీ ఆ టైంలో మాత్రం చాలా కోపం వచ్చేస్తుంది అరుపుకి. సరేలే అని ఏదో ఊరుకోవడం, అలా ఉండాలిగా తప్ప పీకిలాగి అలా దెబ్బలాడేసుకోకూడదు. చెప్తున్నానుగా, ఎంతసేపు చెప్పినా అర్ధనారీశ్వర తత్వం, ఆ శివపార్వతులు ఎలా ఉంటారో అంత అలాగా వాళ్ళతో మనం పోల్చుకోదగ్గ వాళ్ళం కాదు. కానీ అది ఆదర్శంగా తీసుకుని భార్యాభర్త అలా ఉండాలి. భార్యలు ఉద్యోగం చేసినా ఏమైనా సరే భర్తలో ఒదిగి ఉంటేనే వాళ్ళకి అందం, గౌరవం కూడా. భర్త అయినా అంతే, భ భార్య శక్తి స్వరూపిణి. అమ్మవారు ఎంత శక్తి స్వరూపిణో స్త్రీలు కూడా అలాగే శక్తి స్వరూపిణులు. ఆ తల్లితో పోల్చదగ్గ కాదు, మామూలుగా స్త్రీలు శక్తి స్వరూపిణులు. ఆ స్త్రీ శక్తి అన్నది పురుషుడికి వెళ్ళకపోతే వాళ్ళు అసలు శక్తిగా ఉండరు. ఆడవాళ్ళ సలహా కానీ, ఆడవాళ్ళ ఇంట్లో ఏ పనికైనా వాళ్ళ కోఆపరేషన్ లేకపోతే మగవాళ్ళు నిల్, జీరో, వాళ్ళకి శక్తి వెళ్ళదు. బయటికి వెళ్ళి తిరుగుతారు, చేస్తారు, కానీ బుర్ర పని చేయదు. ఆ బుర్ర పని చేయాలి అంటే మన శక్తి వాళ్ళకు ఉండాలి, మనం వాళ్ళకు అనుగుణంగా ఉండాలి, అప్పుడే వాళ్ళు ఉండగలరు. అందుకని వాళ్ళు కూడా మనకి స్త్రీ శక్తి అవసరం, ఆడవాళ్ళ వల్ల మనం జయం సాధించగలము అనుకుని ఆడవాళ్ళని గౌరవంగా మర్యాదగా చూసుకుని ప్రేమగా, ప్రేమ మెయిన్, ఏదో గౌరవాలు విలువలు అని కాదు, చూసుకోవాల్సిన బాధ్యత మగవాళ్ళ మీద కూడా ఉందండి. ఇది నేను చెప్పేది ఈరోజు. అయితే మరి నిన్న వాళ్ళకి ఏం క్లారిటీ రాలేదో ఏంటో ఇవాళ మళ్ళీ నాకు కామెంట్ రూపంలో వివరంగా తెలియజేస్తే నేను క్లారిఫై చేస్తాను. ఫోన్ నెంబర్లు ఇవ్వట్లేదని ఎవరు ఏమనుకోవద్దు. అయితే ఇంకొక విషయం ఏంటి అంటే, నన్ను చాలామంది మీది ఏ ఊరు అని అడుగుతారు. కొంతమంది చెప్తారు, మన గుజరాత్ నుంచి ఒకళ్ళు చేశారు, మీ వీడియోస్ ఈ మధ్య చూస్తున్నాను చాలా బాగుంటున్నాయని. నేను తిరిగి వాళ్ళని అలాగే హైదరాబాద్ నుంచి చేసేవాళ్ళు కూడా మేము హైదరాబాద్ నుంచి అని చెప్తూ ఉంటారు. ఓహో, మన రీచ్ ఎంతవరకు వెళ్ళింది అని తెలుస్తుంది. నన్ను అడుగుతారు, నేను వాళ్ళని తిరిగి మీరు ఏ ఊరు అంటే మళ్ళీ జవాబు చెప్పట్లేదు. అలా కాకుండా ఎవరైనా మాది ఏ ఊరు అని అడిగేటప్పుడు మీ ఊరు కూడా ఏదో నాకు చెప్తే ఈ వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయి, నా రీచ్ ఎంతవరకు వెళ్ళింది అని ఒక ఇది అనమాట. అంతకన్నా ఏమీ లేదు. మాదైతే రాజమండ్రి, ఈస్ట్ గోదావరి అని చాలాసార్లు చెప్పాను. ఉంటాను మరి. మీ సందేహాలు సమాధానాలు అన్నీ కామెంట్ రూపంలో మాట్లాడేసుకుంటాము. మరి కామెంట్ సెక్షన్లో మీ సందేహాలు మీరు చెప్పండి, జవాబులు నేను ఇస్తాను. ఉంటాను మరి. మీ విజయ పన్నాల.